ముగ్గులు వేయడంలో అంతరార్థం ఏమిటంటే రాళ్ళు రప్పలు లేకుండా ఒక పద్ధతిలో అలకబడిన నేల, మేఘాలు లేని ఆకాశానికి సంకేతం. ఒక పద్ధతిలో పెట్టబడు చుక్కలు రాత్రివేళ కనిపించే నక్షత్రాలకు సంకేతం. చుక్కల చుట్టూ తిరుగుతూ చుక్కలను గళ్ళలో ఇమిడ్చే ముగ్గు ఖగోళంలో ఎప్పటికప్పుడు కనిపించే మార్పులకు సంకేతం. ఎంత పెద్దదైనా చిన్నదైనా ముగ్గు మధ్య గడిలో పెట్టే చుక్క సూర్యస్థానానికి సంకేతం. ఇంకొక విధంగా ఆలోచిస్తే గీతలు స్థితశక్తికి అంటే స్టాటిక్ ఫోర్స్, చుక్కలు గతిశక్తికి డైనమిక్ ఫోర్స్కు సంకేతాలని అంటారు. ముగ్గులు శ్రీచక్ర సమర్పణ ప్రతీకలు. మనం వివిధ ఆకారాలతో వేయు ముగ్గులు విల్లు ఆకారం పునర్వసు నక్షత్రానికి, పుష్పం పుష్యమి నక్షత్రానికి, పాము ఆశ్లేషకు, మేక, ఎద్దు, పీత, సింహం ఇలాంటివి మేష, వృషభ, మిథున, కర్కాటక రాశులకు, తొమ్మిది గడుల ముగ్గులు నవగ్రహాలకు సంకేతాలుగా చెప్పవచ్చు. ఇలా రకరకాలుగా రంగురంగుల డిజైన్లతో ముగ్గులతో మనం చేసుకున్న పండగను ఘనంగా సాగనంపేందుకు రథం ముగ్గు పెడతారు. ముగ్గు తాడును అందరూ కలిసి సహజీవనం సాగించాలి అనే ఆలోచనతో ముగ్గు తాడును మరొక ఇంటివారి ముగ్గుతో కలుపుతూ పోతారు. ఇదండి ధనుర్మాసం విశేషాలు.